జై గణేష్ మనము ఈ వినాయక చవితి పండుగ హిందూ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా విద్యార్థులంతా కూడా చాలా క్రమశిక్షణగా గతంలో పురాతన కాలం నుంచి కూడా మన బాల్య దశలో కూడా మనమే మట్టితో తయారు చేసుకుని పుస్తకాలన్నింటినీ కూడా ఆ విగ్రహం ముందు ఉంచి వాటికి బుట్లు పసుపు కుంకుమ అన్నీ కూడా అతికించి ఈ మనం ఎంతో భక్తి శ్రద్ధలుగా చిన్న చిన్న పందులు వేసుకొని జరుపుతూ ఉండేవాళ్ళం కానీ నేడు ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో ఎండలలోతో పాటు ప్రతి వీధుల్లో కూడా భారీ విగ్రహాలను ఏర్పాటు చేసి ఏడు రోజుల పాటు ఐదు రోజుల పాటు తొమ్మిది రోజుల పాటు పదకొండు రోజుల పాటు అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది అయితే ఈ సందర్భంగా విగ్రహాలను పోటా పోటీగా ఈ ఫ్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసినటువంటి విగ్రహాలను చాలా అందంగా చూడ చక్కగా చూడ ముచ్చటగా తయారు చేసి వాటిని ఉపయోగిస్తూ ఉన్నారు వాటి వల్ల సమాజానికి పర్యావరణ పరిరక్షణకు చాలా ప్రమాదకరం ఇటువంటి సందర్భంలో వాటిని పూర్తిగా నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉంది దీనిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వ యంత్రాంగం కూడా కృషి చేసి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలని రద్దు చేసి మట్టితో తయారు చేసిన విగ్రహాలని పూజించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మనకు సాధారణంగా హిందూ పండుగల్లో వినాయక చవితి పండుగలన్నింటినీ వీడ్చుకొని వస్తుందని ఉగాది పండుగ ఊడ్చుకుపోతుందనే ఆనవాయితీ ఉంది ఎందుకంటే ఉగాది పండుగ తర్వాత మరి శ్రీరామనవమి ఒక పండుగే వస్తుంది కానీ వినాయక చవితి తరువాత ఈ మొదటి పండుగ ఈ మొదటి పండుగ తర్వాత ప్రారంభమైన తర్వాత దీపావళి దసరా రకరకాలైన పండుగలు వరుసగా వస్తూ ఉంటాయి అన్నమాట కాబట్టి ఈ వినాయక చవితి పండుగను మన హిందూ సంస్కృతి సంప్రదాయాల భాగంగా మొదటి పండుగను ఆనవాయితీగా పూజ చేసి మట్టి విన విగ్రహాలనే ఉపయోగించి పూజించాలని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ బోలో భారత్ జై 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 గణేష్